కానీ దేవుడు మాత్రం నాకు సారీ చెప్పాడు ఏంటి చాలా రోజుల తర్వాత పిలిచారు నా కూతుర్ని కిడ్నాప్ చేయాలి నీ కూతుర్ని అవును కిడ్నాప్ చేసి నన్ను డబ్బులు అడుగు నేను డబ్బులు ఇస్తాను నాకు మా అమ్మాయిని అప్పచెప్పు ఆ డబ్బు కూడా నాకు తిరిగి ఇచ్చేసి నువ్వేం ఊరికే చెయ్యద్దు నీకు షేర్ ఇస్తాను నీ డబ్బు నీకు ఇవ్వడానికి ఈ ేనా అడిగితే ఇవ్వాలి కదా లేకపోతే చెడ్డ తల్లి నవ్వుతాను అందుకే నేను చెప్పినట్టు అప్పుడు అయ్యో నా తల్లి నా కోసం డబ్బంతా ఇచ్చేసిందని నా కూతురు నా దగ్గరకు వచ్చేస్తుంది ఎలాగో డబ్బు నాకు తిరిగి ఇచ్చేస్తావు అప్పుడు శృతి నాదే డబ్బు నాదే ఏంటలా చూస్తున్నావు అమ్మా కొత్తగా కనపడుతుంటే ఇదంతా నీ ఒక్కడి వల్ల కాదు ఇంకో ఇద్దరిని పంపిస్తాను జాగ్రత్తగా ప్లాన్ చెయ్యి అమ్మ మంచిది కాదమ్మా ఇది ఇంకెవరైనా చూసారు లేదమ్మా ఎవరికి చూపించద్దు నువ్వు వెళ్ళు చిట్గా నేను కలవాలిస్తుంది కన్నుళ్ళేమో పారేస్తున్నారు పెంచినోళ్ళేమో వాడేస్తున్నారు అమ్మా నాన్న తొక్క తోటకూరు ఏ బంధమైన పద్ధతికి ముడిపెడితేనే చిక్కుముడి ఇలాగే చేస్తాయి ఏం చేయాలనుకుంటున్నావు ఫైనాన్షియల్ మ్యాటర్స్ అని మీ అమ్మాయి హ్యాండిల్ చేస్తుంది కదా నీ డబ్బు ఎక్కడెక్కడ ఉందో నీకు తెలుసా మరి మీ అమ్మాయి రెస్ట్ అవుతే నీకేం వస్తుంది నెలకో సంవత్సరానికి బయటకు వస్తుంది నీ డబ్బుతో హాయిగా ఎంజాయ్ చేస్తుంది ఇప్పుడు మనకు కావాల్సిన ఆమె లోపలికి వెళ్ళటం కాదు నీ డబ్బు బయటికి రావటం సర్ణాలయం సేఫ్ అవ్వాలంటే మనకి ఇంకా టెన్ డేస్ టైం ఉంది ఇప్పుడు డబ్బు బయటికి రావాలంటే నువ్వు కిడ్నాప్ అవ్వాలని మీ అమ్మే చెప్పింది ఈ వీడియోలో మీ అమ్మ వాడితో ఇంకా ఇద్దరిని పంపిస్తానని చెప్పిందంటే వాడికి ఎవరో తెలియదు సో ఫస్ట్ ఎవరో నేను తెలుసుకుంటా నాకు విజయ ఫ్రెండ్ ఉన్నాడు మేమిద్దరం కలిసి వాళ్ళని రిప్లేస్ చేస్తాం యాజ్ ఇట్ ఈస్ కిడ్నాప్ అని ఫాలో అవుతాం మీ అమ్మ గుండెగడికి డబ్బు ఇవ్వగానే అది మనం కొట్టేస్తాం కిడ్నాపర్స్లో నేను ఉంటాను కాబట్టి నువ్వు సేఫ్ డబ్బు సేఫ్ ఓకే ఎల్లుండే కానీ పుట్టినరోజు ఆ రోజు ప్లాన్ చేద్దాం రిలేషన్షిప్స్ కూడా కరెంట్ అఫైర్స్ అయ్యాయంట్రా అమ్మ ప్రేమ కూడా కల్తీ అని తెలిసాక అనాథ బతికే బాగా అనిపిస్తుంది బా విజు ఊరుకోరాడవకు నేనే మర ఏడు పిల్లదురా ఏదో జంతు ఏడుస్తున్నట్టుంది అక్కడ చూడు ఈడేడుస్తున్నాడేట్రా నువ్వేడుస్తున్నా నువ్వు కొట్టిన దానికి ఇప్పుడు నా పుస్తకి ఏమైంది ఏమైంది కాట ఏమైందన్నా ఎందుకు మీ కథ వింటే నా కథ గుర్తొచ్చింది కొంపదీసి నువ్వు కూడా అనదేంటి అనాథ తండ్రిని నేను ఆ అమ్మాయికి మనసిచ్చాను ఇచ్చాను ఎక్కడికి తెచ్చిచ్చావన్నా నాదేరా నీదేనా చెప్పు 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 ఒక రోజు కరెంటు కట్ అయింది నా బాడీలో కరెంటు పాస్ అయింది అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది అపర్శం చేసుకుంటే పాపం అంట కదరా అందుకే కాని పారేసింది ఆడపిల్ల

రేపు జరగబోయే మనీ ట్రాన్స్ఫర్ లొకేషన్ మ్యాప్ ఇది అటమో ఇప్పుడు ఎక్కడ ఉంది మనం ఇలా చేస్తే సేఫ్ జోన్ లో ఉంటుంది నెక్స్ట్ స్టెప్ ఏంటనేది డబ్బు వచ్చిన తర్వాత ఆలోచిద్దాం ఓకేనా ఇలాంటి అదో ప్లాన్ నీళ్ళు బాగానే వేస్తాడు ఎత్తావాటే లెట్స్ వస్తే మన ప్లాన్ సక్సెస్ అవుతుంది. లేన్స్ వస్తే ఆలోచిద్దాం. hey ఆ కాయిన్ ఇంకా నీ దగ్గరే ఉందా? నువ్వే చెప్పావు కదా ఈ కాయిన్ టైం టైమనే. ఆ టైం వచ్చేదాకా నీ దగ్గరే ఉంటుంది. వచ్చేంతరత ఎవర్ కవసరం అయితే వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇక నేను నీతో మాట్లాడను. అప్పుడు సేత కదా. ఏంటి నువ్వు నాకు ఇచ్చే పరిగదా? నేను నిన్ను వదిలేశానే అసలు ఎవరు ఎవర రమనే? రమట్నడగా పో. అన్నాడు సిగ్గు లేకపోతే వయసు వచ్చింది కానీ కొంచెం కూడా బుద్ధి లే ఏ లేదు మా పిల్లగాడు నేనైతే నేనైందండి మొహమే చూడొద్దా ఈ మనిషి సిగ్గు లేకుండా పోయి కలిసి వచ్చాడు పైగా నానో అమ్మను పంపించు అన్నాడంట ఇంత బాగున్నాడంట నేనే అమ్మాయి అమ్మనా బామ్మనా అటు ఇటు మార్చుకోటానికి వాడు నీ కొడుకే కదంటే వాడు చిన్నప్పుడు గొడవ చేస్తుంటే నువ్వు కొట్లా ఇంట్లో అడుగు పెడితే కాదు ఎరగ కొడతాను నువ్వు చెట్ల వాడు రాకపోతే ఏం చేసావు ఊరుకున్నావా బెసిగి తెచ్చుకున్నావుగా వాడు అలాగే వచ్చాడు మరి నిన్ను రమ్మలేదే ఆడ మగడుపు మాడ నేనైతే పని చేయడానికి పనికొస్తానని వస్తానని చివరికి తల్లి అంటే పేరు తెంచుకున్న పని మనిషి అని నిర్ణయించుకున్నాడు ఏమా పిల్లలు తప్పు చేస్తే నానొప్పుకోపోయినా అమ్మ క్షమిస్తుంది మీరేంటి ఆపోజిట్ గా ఉన్నారు అంతా ఈ మనిషి కోసమే ఒక ఏడాది నుంచి మీ నాన్న కళ్ళు దాని పట్టలేదురా అంటే ఇదికిదిగో ఎల్వి ప్రసాద్ ఆసుపత్రికి తీసుకుపోతానని తీసుకుపోయాడు ఒక్కడే వచ్చాడు మీ నాన్నరా అన్న ఆస్పత్రిలో పద పోయి చూద్దాం అన్నా నిన్ను రానివ్వరన్నాడు నాకు వెన్న అనుమానం వచ్చింది అమ్మాయి అట్ట పోయి చూద్దురు కదా ఈ మనిషి రోడ్డు పక్కన పడి ఉన్నాడు తరుక్కు బ

బతడానికి పెట్టి అన్నం ముద్ద గొప్పదిరా మీ అమ్మ నా ముద్దరా నాన్న నేను రే మేము తలుచుకుంటే మళ్ళీ పిల్లలకి అంటావురా కానీ మీరు అమ్మా అమ్మ నాన్నగలరా పెట్టారా ఫోనం